హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్యాలతో ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన డాక్టర్ ఫాతిమా గారికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకుని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని, వాళ్ళు మన సంస్థ తరపున ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఇంకా ఎంతోమంది నిరుపేదల ఆకలిని తీర్చాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను పొట్టేపాలెం ఏరియా వచ్చానండి. పొట్టేపాలెం ఏరియా అంటే చాలా పెద్ద ఏరియా అది. నేను ఒక దగ్గర నిలబడడానికి అందరూ వచ్చేసారు. పొట్టేపాలెం వినే ఉంటారు. అంటే పొర్లుకట్ట దాటిన తర్వాత పొట్టేపాలెం వస్తుందన్నమాట. అదే రోడ్డు. నేను మామూలుగా పొర్లుకట్ట వాళ్ళు పంచుతూ ఉంటాను కదా. పొర్లుకట్ట అంటే చాలా పెద్ద ఏరియా అది. అలా కొంచెం దూరం ఒక రెండు కిలోమీటర్లు అలా వెళ్ళిపోయామనుకో పొర్లుకట్ట, తర్వాత దాన్ని పొట్టేపాలెం అంటారు దాన్ని. అక్కడికి వచ్చాను నేను ఈరోజు. ఇక్కడ చాలామంది గుడిసెలు వేసుకుంటారండి, పేదవాళ్ళు ఉంటారు. చాలామంది పిల్లలు వస్తారండి, పిల్లలు. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన డాక్టర్ ఫాతిమా గారు మన సంస్థ తరపున ఎన్నో రోజుల నుండి కాదు సంవత్సరాల నుండి, ఎన్నో సంవత్సరాల నుండి మన సేవా సంస్థ తరపున అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. నెలలో ఒకసారి డాక్టర్ ఫాతిమా తప్పకుండా ఉంటుంది. జానీభాయ్, డాక్టర్ జానీభాయ్ గారి ఫ్యామిలీ వాళ్ళనమాట వీళ్ళందరూ. జానీభాయ్ గారి వాళ్ళ పాప ఈ అమ్మాయి. వీళ్ళు ప్రతి నెల పంచుతూ ఉంటారండి అన్నదాన కార్యక్రమాలు. అన్నదాన కార్యక్రమాలు అనే కాదు, పిల్లలకి స్కూల్ ఫీజులు కట్టడం కానీ, పెళ్లి కానుక ప్రోగ్రాములు కానీ, లేకుంటే ఏదైనా హాస్పిటల్స్ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా, కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కానీ, ఏదో ఒకరికి ప్రతి నెల అన్నదాన కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. దానితో అన్నదాన కార్యక్రమాలు ప్లస్ అవి కూడా చేస్తూ ఉంటారు. నిజంగా నాకు ఎంతో సంతోషంగా ఉంటుందండి వాళ్ళు ఇలాంటి మంచి కార్యక్రమాలు మన సంస్థ తరపు నుంచి చేసి ఎంతోమంది నిరుపేదలను ఆదుకుంటున్నారండి. కరోనా అప్పుడైతే చాలా రోజులు కరోనా ముందు నుంచి వీళ్ళు అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. కరోనాలో అయితే నేను చాలా చా నలభై రోజులు రెగ్యులర్గా ఇంట్లో వంట చేసి, అట్లా మనిషిని పెట్టి వంట చేయించి ఇట్లా పంచేదాన్ని నేను నలభై రోజులు అన్నదాన కార్యక్రమం. అంటే ఈ ఏరియా అనమాట. అంటే బై ఈ ఏరియా అంతా నాకు లోపల అనమాట ఈ ఏరియా, అంత పోలీసు వాళ్ళ ఇబ్బంది ఏమి ఉండేది కాదు.